హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రజాపాలనలో భాగంగా దరఖాస్తు అయితే మీరు చేసినట్లయితే ఏ పథకానికి మీరు అర్హులు, ఎలా చెక్ చేసుకోవాలి, దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మీకు చెప్తాను. ఎన్నికల గ్యారంటీల అమలు దిశగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అడుగులైతే వేస్తుంది. వంద రోజుల్లో హామీలను అమలు చేస్తామని ఎన్నికల సమయంలో కాంగ్రెస్ హామీ అయితే ఇచ్చింది. ఇప్పటికే రెండు పథకాలు అయితే అమలులోకి వచ్చాయి. అదేవిధంగా మిగిలినటువంటివి మనకు మార్చి పదిహేనులోగా ప్రారంభించాల్సి ఉంది. అయితే దీనికి సంబంధించి ప్రజాపాలన ద్వారా దరఖాస్తులు స్వీకరించారు. ఇక దరఖాస్తు చేసిన వారు ఏ పథకానికి అర్హులు, వారి అప్లికేషన్ స్టేటస్ ఏంటనేది తెలుసుకునేందుకు ప్రభుత్వం వెసులుబాటు అయితే కల్పించింది. అదేవిధంగా దీనికి సంబంధించి మనం చూస్తే దరఖాస్తు పరిశీలన గురించి మాట్లాడుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం గ్యారంటీల అమలు కోసం ముందుగా దరఖాస్తులు స్వీకరించింది. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి దరఖాస్తులు ప్రస్తుతం కంప్యూటరైజ్ చేస్తున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోటి దరఖాస్తులు పలు సంక్షేమ పథకాల కోసం రావడం జరిగింది. వీటిలో ఎక్కువ శాతం రేషన్ కార్డులు వంట గ్యాస్ సబ్సిడీ కోసం వచ్చినవే గుర్తించారు. అదేవిధంగా అన్ని పథకాలకు రేషన్ కార్డు ప్రామాణికంగా భావిస్తుండటంతో దీనికి సంబంధించి కొత్త కార్డుల కోసం పెద్ద సంఖ్యలో దరఖాస్తులు వచ్చినట్లయితే తెలుస్తుంది. ఇప్పటికే దాదాపు డెబ్బై ఐదు శాతం దరఖాస్తుల వివరాలు కంప్యూటరీకరణ చేశారు. మరో వారం పది రోజుల్లో అప్లికేషన్లు ఎంట్రీ ప్రక్రియ పూర్తి చేస్తామని అధికారులు కూడా చెప్తున్నారు. అదేవిధంగా దరఖాస్తుదారులు తమ అప్లికేషన్ స్టేటస్ ఏమైందో తెలుసుకోవడం కొంత దీనికి సంబంధించి ప్రారంభం కూడా అయింది. అయితే పథకాల కోసం దరఖాస్తు చేసిన వారు దానికి సంబంధించిన వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో లాగిన్ అవ్వడం ద్వారా తమ అప్లికేషన్ స్టేటస్ అయితే తెలుసుకోవచ్చు అని చెప్తున్నారు. ఈ వెబ్సైట్ మీకు సంబంధించి నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఈ వెబ్సైట్లో లాగిన్ అవ్వడం ద్వారా చెక్ చేసుకోవడం, అదేవిధంగా యూజర్ అప్లికేషన్ స్టేటస్ అనే సరికొత్త ఆప్షన్ కూడా మనకి ఇవ్వడం జరిగింది కాబట్టి ఆ విధంగా కూడా చూడొచ్చని చెప్తున్నారు. అయితే దరఖాస్తుదారులు కేటాయించినటువంటి అప్లికేషన్ నెంబర్ నమోదు చేస్తే తమ దరఖాస్తు ఏ స్థితిలో ఉందో స్టేటస్ అయితే వస్తుంది. అదే సమయంలో ఎన్నిక ఎన్ని పథకాలకు అర్హులు ఉందనే అంశాన్ని కూడా తెలుసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. అదేవిధంగా దరఖాస్తుదారులు తమ అప్లికేషన్లో ఇచ్చినటువంటి సమాచారంలో ఏమైనా లోపాలు ఉన్నాయా, ఇంకా ఎలాంటి వివరాలు అధికారులకు అందించాలి అనే అంశాలు కూడా ఆ ఆన్లైన్ విధానం ద్వారా అందుబాటులోకి అయితే తేవడం జరిగింది. అదేవిధంగా దీనిపై కసరత్తు గురించి మాట్లాడితే ప్రజాపాలన దరఖాస్తు స్వీకరణ కార్యక్రమం నిరంతరం ప్రక్రియ అని మంత్రులు దీని గురించి చెప్తున్నారు. ప్రస్తుతం దరఖాస్తుల పుడపోత, అదేవిధంగా స్క్రూటినీ పూర్తయిన తర్వాత పథకాల అమలుపై నిర్ణయం ప్రకటించే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ ప్రజాపాలన వెబ్సైట్ ద్వారా దరఖాస్తు స్టేటస్లో అయితే తెలుసుకోవడంతో దాని అదేవిధంగా ఈ పథకాలు అర్హత ఉందనేది కూడా క్లారిటీ అయితే ఉంది. దీనివల్ల చాలా లబ్ధిదారులకు ముందుగానే తమకు అందే పథకాలపైన స్పష్టత వచ్చే అవకాశం కూడా ఉంటుందని చెప్తున్నారు. ఇక త్వరలోనే పథకాల అమలుతో పాటు అర్హుల జాబితా కూడా మనకు ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. దీనికి సంబంధించి వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగిందండి. అది Prajapalana dot Telangana dot gov dot అనే మనకు వెబ్సైట్ అయితే ఇచ్చారు. అది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. డైరెక్ట్ మీరు దాన్ని క్లిక్ చేసి ఆ విధంగా మీరు దాంట్లో దానికి సంబంధించిన స్టేటస్ అయితే మీరు అప్లికేషన్ నెంబర్ ద్వారా అయితే చూసుకోవచ్చు అని చెప్తున్నారు. ఆ విధంగా ప్రతి ఒక్కరూ చెక్ చేసుకోండి. తెలంగాణ ప్రజల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.